Hi friends, welcome to Sreedevi Sweet Home channel. ఈరోజు ఈ వీడియోలో మామిడికాయలతో అల్లం నిల్వ పచ్చడి ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసమని పావు కేజీ అల్లం తీసుకున్నాను, అలాగే 3 మామిడికాయలు తీసుకున్నాను, పచ్చి మామిడికాయలు. ఇప్పుడు అల్లాన్ని శుభ్రంగా కడిగి తుడిచి ఇలా పొట్టు తీసేసుకొని ఆరబెట్టేసుకున్నాక ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చాపింగ్ బోర్డు కానీ చాకు కానీ ప్లేట్స్ కానీ తడి అనేది లేకుండా చూసుకోవాలి. అలాగే అల్లాన్ని ముక్కలు కట్ చేసేసుకున్నాక మామిడికాయలను కూడా ఈ విధంగా పైన చెక్కు తీసేసుకొని ఈ విధంగా చెక్కు తీసేసుకొని 3 మామిడికాయలని ఈ విధంగానే చెక్కు తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా 3 మామిడికాయలని కట్ చేసేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని, అలాగే ఇందాక కట్ చేసుకున్న అల్లం ముక్కలను కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని ఎండలో ఒక గంట ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు మెజరింగ్ కప్లోకి తీసుకున్నాను. ఒక పావు కప్పు అల్లం ముక్కలు అయినాయి. అలాగే ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అల్లం ముక్కలు అదే కప్పుతో ఈ మామిడికాయ ముక్కలు కూడా ఒక 4 కప్పులు తీసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి స్టవ్ మీద పెట్టేసుకొని దానిలో 2 స్పూన్ల మెంతులు వేసేసుకొని వేయించుకోవాలి. అలాగే ఆవాలు కూడా ఒక స్పూన్ వేసి వేయించేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని బాగా చల్లారిపోయాక పొడి కొట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని దానిలో 2 స్పూన్ల గ్రౌండ్ నట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దానిలో ఇందాక ఎండలో పెట్టుకున్న అల్లం ముక్కల్ని వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇవి వేగుతుండే లోపల స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మెంతులు ఆవాల్ని పొడి చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇవి వేయించుకున్న అల్లం ముక్కల్ని పెద్ద మిక్సర్ జార్లోకి తీసేసుకొని మిక్సీ చేసి తీసుకురావాలి. ఇప్పుడు ఈ అల్లం ముద్దని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లో మామిడికాయ ముక్కలను కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. 2 సార్లు మిక్సీ పట్టేసుకొని వేసేసుకున్నాను దానిలో. అలాగే ముప్పావు కప్పు సాల్టు, ముప్పావు కప్పు కారం, ఒక అరకప్పు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా అంత కలిసేట్టు కలుపుకోవాలి. ఇందాక వేయించి పొడి చేసుకున్న మెంతులు ఆవాల పొడి కూడా వేసేసుకోవాలి మొత్తం అంతటిని. ఇప్పుడు దీనిలో ముప్పావు కప్పు బెల్లం కూడా వేసుకోవాలి. కప్పు కన్నా కొద్దిగా తక్కువ అనమాట. 2 కప్పులు బెల్లాన్ని వేసేసుకొని బాగా అంత కలిసేట్టు కలుపుకోవాలి.
ఇప్పుడు పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేట్టు కలుపుకొని ఆ మిక్సర్ జార్లోకి తీసేసుకొని 2 సార్లుగా వేసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఇందాక అల్లం వేయించుకున్న అదే ఆయిల్లో ఒక కప్పు గ్రౌండ్నట్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక దానిలో 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూన్ మినపప్పు వేసుకొని కొద్దిగా వేగాక ఒక 15 వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 6 ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక పావు స్పూను ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ మరీ ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపుని పక్కన పెట్టేసుకోవాలి. తాలింపు పూర్తిగా చల్లారిపోయాక ఇందాక మిక్సీ చేసుకున్న అల్లం పచ్చడిని ఇందులో వేసేసుకోవాలి. 2 సార్లుగా మిక్సీ చేసేసుకొని ఇందులో వేసేసుకున్నాను తాలింపులో. ఇప్పుడు chutney అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే allamchutney రెడీ అయిపోయిందండి. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, వడల్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.